హాయ్ అండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎన్రోల్ చేసుకున్న వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కదండి. తరువాత అయితే ఎటువంటి జాబ్స్ అనేది కేటాయిస్తారనేది తెలుసుకుందామండి. Work from home job survey enroll చేసేటప్పుడు ఆప్షన్లో మనం ఏ రకమైన జాబ్ని సెలెక్ట్ చేసుకున్నామనే దాన్ని బట్టి అయితే మన జాబ్ వివరాలు అనేవి ఉంటాయండి. అదేవిధంగా మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి అయితే మనకి జాబ్ అనేది కేటాయించడం జరుగుతుంది. మనం ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయాలా లేదంటే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయాలా అనేది అయితే మనం అప్పుడే ఆప్షన్లో పెట్టి ఉన్నాం కదండి. దాన్ని బట్టి అయితే జాబ్ అనేది ఉంటుంది. ఈ జాబ్స్కి శాలరీ అనేది 13,000 నుంచి 40,000 రూపాయల వరకు అయితే ఇస్తారండి. వారి వారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి, వారి యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి అయితే ఈ శాలరీ అనేది ఆధారపడి ఉంటుందండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత అయితే మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ప్రైవేట్ కంపెనీస్కి అయితే పంపించడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు వారికి కావాల్సిన ఎడ్యుకేషన్, అదేవిధంగా స్కిల్స్ ఉన్న వాళ్ళని అయితే వారు రిక్రూట్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. దాన్ని బట్టి వారు శాలరీ అనేది కేటాయిస్తారు. అదేవిధంగా ఎన్ని గంటలు వర్క్ చేయాలనేది కూడా ఆయా కంపెనీలను బట్టి అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఒకే టైమింగ్స్ అనేది ఉండకపోవచ్చు, అదేవిధంగా ఒకే శాలరీ అనేది కూడా ఉండకపోవచ్చు అండి. కొన్ని కంపెనీస్ వాళ్ళైతే అసెస్మెంట్ ఎగ్జామ్ కూడా పెడతారండి. అదేవిధంగా ఇంటర్వ్యూ ద్వారా కూడా అయితే రిక్రూట్ చేసుకునే అవకాశం అంటే ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొత్తం అంతా పూర్తయిన తరువాత 30 నుంచి 40 రోజుల వరకు అయితే టైం పడుతుందండి జాబ్స్ అనేది కేటాయించడానికి. జాబు శాలరీ అనేది కూడా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద, అదేవిధంగా మనకున్న ఎక్స్పీరియన్స్ మీద అయితే ఆధారపడి ఉంటుందండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి అనేది కరెక్ట్గా ఇవ్వాలండి. మనల్ని జాబ్కి సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు మనకి మెయిల్ ఐడికి మెయిల్ అనేది పంపిస్తారు. అదేవిధంగా మెసేజ్ కూడా చేస్తారండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.